హలో ఎవ్రీవన్, నమస్తే అండి. Welcome back to one more mini vlog. ఏంటండి అంతా చీకటిగా ఉంది ఏంటి అని అనుకుంటున్నారా? ఆగండి ఆగండి, మేము ఒక adventure చేయబోతున్నామండి. ఆ adventure ఏంటో చెప్పబోయే ముందు మీకైతే ఒక క్వశ్చన్ అండి. చెప్పండి, మీరు ఎప్పుడైనా ఒక ఊరు నుంచి ఇంకో ఊరు వెళ్ళడానికి నదిలో నడుచుకుంటూ అయితే వెళ్ళారా అండి? మేము చేస్తున్న adventure కూడా అదే అండి. ఈ అర్ధరాత్రి టైంలో ఒక ఊరు నుంచి ఇంకో ఊరు వెళ్ళడానికి మేమైతే నదిని క్రాస్ చేయబోతున్నాం అనమాట, నడుచుకుంటూ నదిలో. ఏంటి వీళ్ళకి ఏం పని పాట లేదా, అర్ధరాత్రి నదిని క్రాస్ చేస్తామంటున్నారు నడుచుకుంటూ అని అనుకుంటున్నారా? ఏం లేదండి, ఇది శివరాత్రి రోజు నైట్ వీడియో అనమాట. శివరాత్రి రోజు జాగారాల కోసం మేము మా అత్తగారు వాళ్ళ ఊరు నుంచి శ్రీముఖలింగానికి అయితే వెళ్ళబోతున్నాం అనమాట. మా ఊరు నుంచి శ్రీముఖలింగానికి వెళ్ళడానికి రోడ్ వే కూడా ఉందండి, కాకపోతే అది ఎక్కువ డిస్టెన్స్ వస్తుంది అనమాట. సో ఎక్కువ డిస్టెన్స్ వస్తుంది అని చెప్పి టైం కలిసి వస్తుంది అని చెప్పేసి మేము ఇలా వాడవలస రూట్లో వచ్చి నది ఏరు దాటుకొని మేమైతే శ్రీముఖలింగానికి వచ్చేసామండి. మేము ఊరు నుండి అయితే అరౌండ్ టెన్ ఓ క్లాక్కి స్టార్ట్ అయ్యామన్నమాట. సో ఆ టైంలో మేము వాడవలసలో వంశధార నదిని అయితే ఆ టైంలో క్రాస్ చేసామన్నమాట. క్రాస్ చేసి ఇసుక దిబ్బల్లో నడుచుకుంటూ ఆ తర్వాత మొక్కజొన్న చేలల్లో నడుచుకొని శ్రీముఖలింగాన్ని అయితే రీచ్ అయిపోయామండి. ఇదేనండి మేము చేసిన adventure. ఎంతకంటే adventure ఏంటి అంటే రివర్స్ ట్వెల్వ్ థర్టీ తర్వాత ఇదే రూట్లో వచ్చామన్నమాట. మా వారు వాళ్ళకి ఇదైతే చిన్నప్పటి నుంచి అలవాటే కానీ నాకు, మా చెల్లికి, మా డాడీకి అయితే ఇలా చేయడం ఇదే అండి ఫస్ట్ టైం. సో ఈ ఎక్స్పీరియన్స్ అయితే మాకు చాలా బాగా అనిపించింది. మీరు ఎప్పుడైనా ఇలాంటి అడ్వెంచర్స్ చేశారా? అయితే కమెంట్ చేసి చెప్పేయండి. అన్నట్లు మీరు శ్రీముఖలింగం టెంపుల్కి వెళ్ళారా?